ప్రభావతి మాటలు బాగా ఆలోచించి సత్యం ఒక నిర్ణయానికి వస్తాడు. మౌనికకి పెళ్లి చేయాలని గట్టిగా నిర్ణయించుకుంటాడు. అయితే మౌనికకి పెళ్లి చేయాలి అంటే ఊర్లో ఉన్న పొలం అమ్మితే కానీ చేయలేము, వీడా డబ్బులు తీసుకొని ఎటుపోయాడో తెలియడం లేదు అని అయితే ఆలోచిస్తూ ఇక రంగారావుని పిలిచి ఏదైనా మంచి సంబంధాలు చూడరా మౌనికకు పెళ్లి చేద్దాము అని అయితే చెప్తూ ఉంటే, సరేరా నాకు తెలిసిన ఒక మ్యారేజ్ బ్రోకర్ ఉన్నాడులే చెప్తానని అయితే అంటూ ఉంటే, ఇంతలో ప్రభావతి వచ్చి అట్లాంటి ఇట్లాంటి సంబంధం కాదు అన్నయ్య, ఫారిన్ ఫారిన్ సంబంధాలు కావాలి, అలాంటి సంబంధాలే చూడు అని అయితే చెప్తుందనమాట. ఒరే ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నావు సరే, కానీ బాగున్న పొలంని ఎందుకురా అమ్ముకోవడం, ఉంచేసుకోవచ్చు కదా, మనోజ్ ఎటు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు కదా, వాడు ఆచూకీ తెలుసుకుంటే ఆ డబ్బులు పెట్టి మా మౌనికకు పెళ్లి చేయొచ్చు కదా అన్నట్టు చెప్తాడనమాట. అవునరా ఇదేదో బాగుంది, సరే వాడి మీద పోలీస్ కేసు కంప్లైంట్ ఇస్తాను, వాడు ఎక్కడున్నాడో తెలుసుకుంటాను అంటే ప్రభావతి టెన్షన్ పడిపోతుంది. అదేంటి వాడిని మీద కేసు పెట్టి తీసుకుని వస్తానంటున్నారు. ఈ ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది, వాడి మీద కేసు పెట్టడం ఏంటి, ఆ డబ్బులు వస్తే పెళ్లి చేయడం ఏంటి అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఓవైపు బాలు వాళ్ళ నానమ్మ బాలు బయటికి వెళ్తుంటే ఎక్కడికి రా బడుద్దాయి వెళ్తున్నావు అని అడుగుతుంది. అదేంటి ఎక్కడికి వెళ్తాను, ఇన్ని రోజులు ఇంట్లో కట్టుబడేశారు, కుందేలు పిల్లలాగా సింహంలా తిరుగుతునేవాడిని ఇలా చేసేశారు, కనీసం అట్టా ప్రకృతిని ఆస్వాదించేసి వస్తాను అన్నట్టు బాలు చెప్తూ ఉంటాడు. సరేలే ఆస్వాదిద్దులే కానీ ఒక్క నిమిషం ఆగు అని మీనాని పిలుస్తుంది. మీనా అలా పోయి మీ ఆయనకి ఎదురు రాపోమ్మా అని చెప్తుంది. మీనా షాక్ అయ్యి బాలుని చూస్తుంది. బాలు నా మీద కోపంగా చూస్తే నేనేం చేస్తాను అన్నట్టు ఉంటాడనమాట. మొత్తానికైతే ఎదురు వస్తుంది బాలుకి మీనా, కానీ కోపంగా చూస్తూ ఉంటుంది బాలుని. ఈ ఇంత కోపంగా కారాలు మిరియాలు నూరుతూ ఉంది ఈ నాగమ్మ, ఏమవుతుందో ఏమో అన్నట్టు అనుకుంటూ అలానే చూస్తూ ఉంటాడు. అదేంట్రా అలాగే వెళ్ళిపోతున్నావు, నీ భార్యకి వెళ్ళొస్తానని చెప్పవా అని అడుగుతుంది షీలా డార్లింగ్. ఎందుకు చెప్పను, చెప్తాను భార్యమణి గారు వెళ్ళొస్తానండి అని అయితే చెప్తాడు. సరేనండి మొగుడు గారు బాయ్ అని మీనా కూడా చెప్తుందనమాట వెటకారంగా. ఇదిగో ఇదే దీన్నే రోజు నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు పాటించాలి, మీనా ఎదురు రావాలి, నువ్వు తనకి బాయ్ చెప్పేసి వెళ్ళాలి, అలా కాదని ఏమైనా చేశావో అని బాలుకి వార్నింగ్ ఇస్తుంది షీలా డార్లింగ్. లేదుగా నువ్వు చెప్పావు కదా, ఇంక నువ్వు చెప్పినట్టే ఇంటానులే, ఈ మహాతల్లి చూసొచ్చింది చూసింది ఎదురొచ్చింది ఏం జరుగుతుందో ఏమో అన్నట్టు బాలు ఒక లుక్ ఇచ్చి మీనా వైపు వెళ్తూ ఉంటాడనమాట. మీనా కూడా అలానే కోపంగా చూస్తూ ఉంటుంది, పోరా ముళ్ళకంప అన్నట్టు అనుకుంటూ ఉంటుంది ముస్ మనసులో. షీలా డార్లింగ్ మాత్రం నవ్వుకుంటూ ఇద్దరిని కలపడానికి బాలు వాళ్ళ నానమ్మ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ముందు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న అపార్థాలు తొలగిపోతే వీళ్ళు కలిసిపోతారు అని.